ఉద్యోగుల పెన్షనర్స్కి DA 18 చెల్లింపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా కరువు భత్యం డిఏకి సంబంధించి 18 నెలల బకాయిలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, 2024 జనవరికి సంబంధించి ఎస్ఎల్ఎస్ బకాయిలు, 2024 జూన్ వరకు సప్లిమెంటరీ ఎస్ఎల్ఎస్ బిల్లులు, జీపీఎఫ్, సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు, ముఖ్యంగా రవాణా భత్యం, అదేవిధంగా కరువు భత్యానికి సంబంధించి కూడా మనకి విడుదలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఇది ప్రస్తుతం అయితే ఈ యొక్క ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉంది. సో మొత్తంగా ఈ యొక్క విడుదలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఖాతాలో యొక్క డిఏ అనేటువంటి చెల్లింపు అయితే చేయబోతున్నారు. అదేవిధంగా మనకి 18 నెలల బకాయిలు కూడా. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, భారీగా సొమ్ములు అయితే మనకి ఇక్కడ నిలిచిపోవడమే జరిగింది. ఈ నేపథ్యంలో ఈ సొమ్ములన్నీ కూడా తక్షణం ఉద్యోగులకి, పెన్షనర్స్కి అందించాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఆర్థిక శాఖ కూడా మనకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా బకాయిల విడుదలకు సంబంధించి ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడం చాలా వరకు శుభదాయకం. ఇప్పటి నుంచి మనకి అన్నీ కూడా క్లియర్ అయ్యని చెప్పి తాజా సమాచారం. సబ్స్క్రైబ్ చేసుకుని thanks for watching.